ఒక పేరెంట్స్‌గా పిల్లలకి మనం ఇచ్చే ఒక వాల్యుబుల్ ఆస్తి వచ్చేసి ఒక చదువేనండి. నాకు తెలిసినంత వరకు ప్రపంచంలో చదువుని మించిన ఆస్తి అయితే ఇంకొకటి లేదు. మన పిల్లలకి ఎంత వాల్యుబుల్ ఎడ్యుకేషన్ కనుక ఇచ్చినట్లయితే ఫ్యూచర్‌లో మనం ఉన్నా లేకున్నా సరే ఎట్టి పరిస్థితుల్లో అయినా వాళ్ళ లైఫ్‌ని వాళ్ళైతే హ్యాపీగా అయితే లీడ్ చేయగలరండి. మీ ఒపీనియన్ ఏంటో, దీని గురించి మీరేమంటారో తప్పకుండా నాకైతే కామెంట్ అయితే చేయండి. హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఈరోజు ఈ వీడియోలో టోటల్గా టూ డేస్ వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. మా పిల్లలకి ఈ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మనకు స్కూల్స్ స్టార్ట్ అంటే అందరికీ తెలిసిన విషయమే కదా, మనం ఏమేమి కొనాలి పిల్లల కోసం అనేది. ఇంకా అవి అలాగే నేను కూడా బ్యాగ్స్ ఇవన్నీ కొందామని చెప్పేసి ఈ రోజు ఈవినింగ్ నైట్ వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్కి ఇంకా మా హస్బెండ్ పిల్లల్ని తీసుకొని నేనైతే ఇట్లా బ్యాగ్స్ షోరూమ్కి అయితే వచ్చానండి. ఇక్కడ పిల్లల్ని తీసుకుని ఎందుకు వచ్చాము అని అంటే పిల్లలకి షూస్ తీసుకోవాలి, వాళ్ళ మెజర్మెంట్స్ అవి కరెక్ట్గా ఉంటాయి కదా, మళ్ళీ తీసుకెళ్ళి ఎక్స్చేంజ్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా పిల్లలతో సహా అయితే వచ్చామండి. ఫస్ట్ బ్యాగ్ చూసిన తర్వాత ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత షూస్ తీసుకుందామని అనుకున్నాము. సరే ఇక్కడైతే ఫస్ట్ అయితే బ్యాగ్స్ అయితే తీసుకున్నామండి. బాబుకైతే స్కూల్లో స్టేషనరీ విత్ బుక్స్ కిట్తో పాటు అయితే మొత్తం అయితే బ్యాగ్ కూడా ఇచ్చేస్తారండి, బాబు కొనాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా పాపలిద్దరికైతే చెరో బ్యాగ్ అయితే తీసుకున్నామండి. ఇంకా ఇక్కడ తీసేసుకున్న చాలా టైం అయిపోయింది, ఇంకా డిన్నర్ టైం అవుతుంది కదా, ఇంటికి వెళ్ళేసి మళ్ళీ ఇంకా ప్రిపేర్ చేసుకోవాలి కదా డిన్నర్ అలా అని చెప్పేసి లేట్ అయిపోతుందని చెప్పి నెక్స్ట్ డే షూస్ తీసుకుందాంలే అని చెప్పి బ్యాగ్ తీసుకుని ఈ రోజు వరకు అయితే ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి ఇంకా ఇంటికి వెళ్ళిపోయేలోపు లేట్ అయిపోయింది, నైన్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా మామూలుగా డిన్నర్ చేసేసి ఇంకా నైట్ అయితే అయిపోయింది. నేను నెక్స్ట్ డే, ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అండి. నెక్స్ట్ డే అయితే మా సిస్టర్ నేనైతే ఇలా షూస్ తీసుకోవడానికి అయితే వచ్చాము. ఇప్పుడైతే పిల్లల్ని తీసుకురాలేదండి, ఎందుకంటే నిన్నంటే కారులో మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి అందరం అయితే వచ్చాము. కానీ ఆ రోజు తీసుకోవడానికి అయితే వీలు పడలేదు, ఎందుకంటే నైట్ అయిపోయింది కదా, మళ్ళీ ఇంట్లో కొంచెం పనులు ఉంటాయి కదా, వంట పని అవన్నీ, అందుకని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే అయితే పిల్లల్ని ముగ్గురు ఇంట్లో ఉంచేసి నేను మా సిస్టర్ అయితే వచ్చామండి. ఇక్కడ పిల్లలది అయితే నేను షూస్ మెజర్మెంట్స్ అవి తీసుకుని వెళ్ళాను. వాళ్ళకి ముందే చెప్పాను అన్నట్టు, ఇట్లా సరిపోతే ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉందా, ఎక్స్చేంజ్ చేసుకోవాలి అని చెప్పాను. ఇంక ఇది కూడా మాకు నియర్ మీనే ఉంటుంది, ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు కదా. ఓకే మేడం ఉంది ఆఫర్, అంటే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు మీకు కనుక సరిపోతే అని చెప్పారు. ఇంకోకేలే అని చెప్పి మెజర్మెంట్స్ తీసుకొని నేను ఇట్లా అంటే సైజ్ చూసుకున్నాను, నెంబర్ ఉంటుంది కదా షూస్కి, ఆ నెంబర్ సైజ్ తీసేసుకొని వెళ్ళి చూసి చెప్పాను ఈ నెంబర్స్ ఇవ్వండి అని చెప్పి. వీటిలో కూడా మనకు క్వాలిటీస్ అయితే ఉంటాయండి, నార్మల్ క్వాలిటీ ఉంది, కొంచెం హై క్వాలిటీ అయితే ఉంది. ఇంక ఇవి అయితే మనం ఎవ్రీ ఇయర్ అయితే మార్చలేం కదా, ఒక టూ ఇయర్స్కి ఒకసారి అయితే చేంజ్ చేస్తూ ఉంటాను. ఎగ్జాక్ట్ టూ ఇయర్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. మనం కొంచెం కనుక చూసుకొని క్వాలిటీ కనుక తీసుకున్నట్లయితే మనం టూ ఇయర్స్ అయితే ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు. ఒకటైతే ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉన్నాయండి, ఇంకోటి అయితే నైన్ హండ్రెడ్ నైన్ ఫిఫ్టీ అట్లా ఉన్నాయి. నేను కొంచెం క్వాలిటీయే తీసుకున్నానండి, ఎందుకంటే టూ ఇయర్స్ యూజ్ చేసుకోవచ్చు. మనం కొంచెం ప్రైస్ పెట్టే కొంది మన క్వాలిటీ అనేది పెరుగుతుంది, అప్పుడు మనం ఎక్కువ రోజులు అనేది యూజ్ చేసుకోవచ్చు. కొంచెం తక్కువకు వస్తుంది కదా అని చెప్పి మనం ఆ చీప్ క్వాలిటీ తీసుకున్నామంటే ఎక్కువ రోజులు అనేది ఉండవండి. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఇయర్ మొత్తం ఇంకా డైలీ వేసుకుంటూ ఉంటాం, డైలీ యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి కొంచెం క్వాలిటీయే తీసుకుంటాను నేనైతే. ఇంకా పిల్లలిద్దరికైతే చెరొకటి పేరు అయితే తీసేసుకున్నాను. ఇంకా అలాగే నేను కూడా ఇక్కడ డైలీ యూజ్ తీసుకుందామని చెప్పి చూస్తున్నానండి. నేను ఎక్కువగా స్కూటీ ఎక్కువ చేస్తూ ఉంటా కదా, స్కూటీ ఎక్కువ తోలుతుంటాను కాబట్టి నాకు చెప్పులని ఎక్కువ రోజులు అయితే ఉండవండి. ఒక ఫోర్ ఫైవ్ మంత్స్కి ఎక్కువ తెగిపోతూ ఉంటాయి. ఇంకా అలా అని చెప్పేసి ఇలా సింపుల్గా ఉండేవి, బండి మీదకి కంఫర్ట్గా ఈజీగా ఉండేవి, కొంచెం హీల్స్ లాంటివి కాకుండా కొంచెం సింపుల్గా ఉండే ఇలా డైలీ వేర్ తీసుకుందామని చెప్పేసి ఇక్కడైతే నేను చూస్తున్నానండి. నేను కూడా తీసుకున్నాను. ఇంక ఇక్కడ చిన్న పాపకు కూడా అయితే చూస్తున్నాను అండి. నేను పిల్లల ముగ్గురికి ఏదైనా సరే ఒకేసారి తీసుకోనండి. అంటే ఒకేసారి అందరు షాప్ చేయాలంటే చాలా అవుతుంది కదా, అంటే ఒకేసారి అనేది ఎక్కువ అమౌంట్ అయితే అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఎవరికి ఎప్పుడు ఏది నీడ్ ఉంటుందో దాన్ని బట్టి తీసుకుంటాను అండి. పెద్ద పాప బాబుకి ఆల్రెడీ తీసేసుకున్నాను. ఈ పాపకంటే అప్పటి వరకు అవసరం రాలేదు, ఇప్పుడు అవసరం వచ్చింది. అంటే ఎప్పటికి ఎవరికి ఎప్పుడు ఈ నీడ్ ఉందా, ఏ ఏది అవసరమా అని చెప్పి చూసి దాన్ని బట్టే నేనైతే ఏదైనా కొంటూ ఉంటానండి. అతి అతి ఖర్చు అయితే నేను చెయ్యను, ఎక్కువగా మరి అనవసరంగా అయితే ఖర్చు అయితే పెట్టనండి. ఎప్పుడు ఏది నీడుందో అది మాత్రమే కొనుక్కుంటూ ఉంటాను. ఇంక ఇలా అయితే తీసేసుకున్నాను అండి. తీసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలకైతే ఒకసారి అయితే వేసి చూడాలండి ఎమ్మటే. ఎందుకని నేను వాళ్ళకి చెప్పాను కదా ఆల్రెడీ, ఎందుకనంటే సరిపోకపోతే మళ్ళీ ఎక్స్చేంజ్ అయితే చేస్తానండి అని చెప్పాను కదా. ఓకే, ఒక చేసి పిల్లలకి చెక్ చేసి చూసుకొని సరిపోకపోతే ఓకే అండి ఇంకా రాము, సరిపోకపోతే మాత్రం మళ్ళీ ఒక టెన్ మినిట్స్లో వస్తాము, ఎక్స్చేంజ్ ఇవ్వాలి అని చెప్పాను. ఓకే అన్నారు. అందుకని చెప్పేసి ఇంటికి రాంగలోనే నేను పిల్లలకైతే ఇలా వేసి అయితే చూస్తున్నాను అండి, సరిపోతుందా లేదా అని చెప్పేసి. ఇంకా పిల్లలిద్దరికీ అయితే ఇంక ఇవి కూడా అయితే సరిపోయినాయి కరెక్ట్గానే. అంటే కొంచెం అటు ఇటు కొంచెం లూజ్ ఉన్నాయి, కానీ వన్ ఇయర్ టూ ఇయర్స్ పాటు అయితే ఉండాలి కదా, ఇంక నెక్స్ట్ ఇయర్కి కూడా యూజ్ అవుతాయి అని చెప్పేసి కొంచెం లూజ్గానే ఉన్నాయి. ఇప్పుడు వేసిన నార్మల్గా వేసినప్పుడు అయితే కొంచెం లూజ్ ఉన్నాయండి పెద్ద పాపకైతే. కాకపోతే ఇప్పుడు ప్లెయిన్ వేసుకుంది కదా, తర్వాత సాక్స్లు వేసుకున్నట్లయితే మనకు కొంచెం టైట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా సరిపోతుందమ్మా అని చెప్పేసి ఇంకా ఎక్స్చేంజ్ అయితే ఏం చేయట్లేదు. ఇంకా అలాగే చిన్న పాపకు కూడా అయితే వేసి చూస్తున్నాను అండి. ఇద్దరికైతే కరెక్ట్ పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోయినాయి. ఇంక ఇక్కడ నేను కూడా అయితే తీసుకున్నాను కదా డైలీ యూజ్కి. ఇంకా పాపకు కూడా పార్టీ వేర్కి ఒక పేరు తెచ్చాను కదా, ఇంకా అవి కూడా వేసి చూసేసుకుని మేము సెట్ అయిన తర్వాత మొత్తం అయితే బాక్స్లో పెట్టేసుకొని ఇంకా బయట చెప్పులు స్టాండ్ అందులో అయితే ఇంకా బయట షూ దాంట్లో అయితే పెట్టేసామండి. ఇంకా పెట్టేసుకుని రేపటి స్కూల్ కోసం పిల్లలకి ఏమేం కావాలో అవన్నీ అయితే రెడీ చేసుకున్నాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి లేయాలి కదా, అప్పటికప్పుడు టెన్షన్ లేకుండా అన్నీ అయితే రెడీ చేసి అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు బ్యాగ్ షూస్ తెచ్చాను కదా, ఇంకా వాటర్ బాటిల్, ఇంకా లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ ఇవి కొన్ని కొన్ని అయితే లాస్ట్ ఇయర్ అట్లా ఉన్నాయి. కొన్ని కొన్ని ఏమన్నా ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా కావాలి అని అనుకుంటే ఇంకా పక్కనే వాల్యూ జోన్ హైపర్ మార్కెట్ అయితే ఉంటుంది కదా, నేను చాలాసార్లు చూసారు చూసే ఉంటారు మీరు నా వ్లాగ్స్లో. అక్కడైతే ఏ టు జెడ్ అన్నీ అయితే దొరుకుతాయండి. ఇంకా అక్కడికి ఇంకా అంటే స్కూల్ స్టార్ట్ అయిపోయిన తర్వాత వన్ డేస్ టూ డేస్ ఆగా నాకు ఎప్పుడు వీలు ఉన్నప్పుడు, ఎప్పుడు నేను ఖాళీగా ఉన్నప్పుడు అప్పుడైతే వీళ్ళు తీసుకొస్తానని చెప్పాను. ఈ యూనిఫామ్ అయితే నీడ్ కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళి తీసుకొచ్చామండి అన్నీ. ఇంక ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళి ఏమేమి తెచ్చుకున్నాము ఏంది అంటే బ్యాగ్స్ ఏమేమి కొన్నాము, ఇంకా బుక్స్ ఇవన్నీ అయితే ఒకసారి అయితే మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఇంక ఇక్కడ ఆ పాపకైతే పీటీఎం జరిగిందని చెప్పాను కదా, అంటే లాస్ట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మన స్కూల్లో అయితే పీటీఎం కండక్ట్ చేస్తారు, పేరెంట్స్ టీచర్ మీటింగు. ఇంకా అప్పుడే అక్కడే ఇంకా పీటీఎం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం రిటర్న్లో వచ్చేటప్పుడు ఇంక ఇలా బుక్స్ అయితే తీసేసుకోవాలండి. ఇంకా అలా బుక్స్ అయితే తీసేసుకున్నాము. ఇంకా బుక్స్ తీసేసుకున్న తర్వాత మా హస్బెండ్ అయితే వీటికైతే అట్లా వేసారండి. ఒకరోజు ఇంట్లో ఉన్నప్పుడైతే ఖాళీ ఉన్నప్పుడైతే వేసేసారు. ఇంకా ఇవి కూడా వాళ్ళే ఇచ్చేస్తారు. మొత్తం అట్లు వేసేసి వాటి నేమ్స్ అవన్నీ రాసేసి పైన స్టిక్కర్స్ ఇవన్నీ అయితే వేసేసుకున్నాము. ఇంకా వేసేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలకి నేను ఏమేమి బ్యాగ్స్ తీసుకున్నాము అనేది అయితే ఇక్కడైతే చూపిస్తానండి. పిల్లల కోసం అయితే ఇక్కడ టూ బ్యాగ్స్ అయితే తీసేసుకున్నాము. బాబుకి స్కూల్లో ఇస్తారని చెప్పాను కదా, ఈ రెండు అయితే చిన్న పాప ఒకటి పెద్ద పాప ఒకటి అయితే తీసేసుకున్నాను అండి. ఈ బ్లూ కలర్ది వచ్చి చిన్న పాపకు తీసుకున్నాను. ఇంకా నేను ఏదైనా సరే కొంచెం అంటే కాస్ట్లీనే తీసుకుంటానండి. ఎందుకనంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి కదా, మనం చీప్ క్వాలిటీ తీసుకుని తొందరగా ఒక టూ త్రీ మంత్స్లో ఒక ఫైవ్ మంత్స్ అట్లా పాడయ్యే కంటే బుక్స్ చాలా వెయిట్ ఉంటాయి కదా, వెయిట్ని ఆపాలంటే కొంచెం క్వాలిటీ ఉండాలి, మనకు వాషబుల్ కూడా ఈజీగా ఉండాలని చెప్పి నేను కొంచెం కాస్ట్ పెట్టి బ్రాండెడ్ మంచివి తీసుకుంటానండి. ఇంకా తర్వాత చీప్ క్వాలిటీగా తీసుకునేది కొంచెం తొందరగా అయితే పాడైపోతాయి. ఇంకా ఎవరి ఒపీనియన్ వాళ్ళది, నేనైతే అట్లానే థింక్ చేస్తాను. ఎందుకు అని అంటే మనం ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి టూ త్రీ టైమ్స్ తీసుకునే బదులు ఇలా టూ థౌజండ్ పెట్టి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తే అయిపోతుంది కదా. టూ ఇయర్స్ పాటు నేను వన్ ఇయర్కి ఒకసారి అయితే చేంజ్ చేయనండి, ఎగ్జాక్ట్ టూ ఇయర్స్ అయితే యూజ్ చేసుకోమని చెప్తాను. టూ ఇయర్స్కి ఒకసారి అయితే చేంజ్ చేస్తూ ఉంటాను. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం టూ థౌజండ్ అట్లా అయినా సరే నేను కొంచెం ఎక్కువ కాస్ట్ అయినా సరే వన్ టైమే తీసేసుకోవాలని ట్రై చేస్తాను. ఎప్పుడైనా సరే ఇప్పుడు తీసుకున్నాను కదా, మళ్ళీ టూ ఇయర్స్ వరకు అయితే తీసుకోనండి, ఎగ్జాక్ట్ టూ ఇయర్స్ అయితే యూజ్ చేసుకుంటారు. ఇంకా ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీనో ఎంత పడిందండి. ఇంకా అది కూడా అంతే అండి, రెండు టూ థౌజండ్ చేంజ్ పడినాయి. ఇంకా ఎందుకనంటే ఇప్పుడు మనకు ఆ బుక్స్ అన్ని చూసారు కదా, చాలా బుక్స్ అయితే ఉన్నాయి కదా, వాటి వెయిట్ని మెయింటైన్ చేయాలంటే కొంచెం మంచి క్వాలిటీ ఉండాలి. మనం ఎక్కువ టైం వాష్ చేస్తూ ఉంటాం కదా, ఈ అట్లీస్ట్ మంత్లీ వన్స్ అయినా వాష్ చేస్తూ ఉంటాం, వాటర్ ప్రూఫే కాబట్టి ఇవి ఇంకా మనం వాష్ చేసుకోవడానికి ఈజీగా వా ఉండాలంటే కొంచెం క్వాలిటీనే పెట్టాలండి. అందుకని చెప్పేసి బ్యాగ్స్ కూడా అయితే తీసేసుకున్నాము, బుక్స్ కూడా అన్నీ రెడీ చేసుకున్నాము. ఇంకా చిన్న పాపకైతే ఇంకా తీసుకోలేదండి, ఎందుకు అని అంటే తనకి నెక్స్ట్ ఇయర్ స్కూల్ చేంజ్ చేసే ప్లాన్లో అయితే ఉన్నాము కొంచెం. ఇంకా తనకైతే ఇప్పుడు ఇంకా ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, తనకి రీఓపెనింగ్ అయితే స్కూలు మళ్ళీ జూన్లోనే రీఓపెనింగ్ ఉంటుంది అనుకుంటా, మరి చూడాలి, ఎక్స్చేంజ్ చేద్దాం అనుకుంటున్నాము. మళ్ళీ టూ టైమ్స్ వెళ్ళడం ఎందుకులే అని చెప్పి తనకు షూస్ ఇవైతే తీసుకున్నామండి. బుక్స్ యూనిఫామ్ అయితే ఇంకా తీసుకోలేదు, తీసుకోవాలి. ఇంకా బాబుకి కూడా నిన్న పీటీఎం అయితే జరిగిందండి. ఇంకా పీటీఎంతో పాటు వీడికి కూడా బుక్స్ యూనిఫామ్ అయితే తీసేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాబుకు దాంతోపాటు ఇట్లా స్టేషనరీ కిట్ అయితే ఒకటి ఇచ్చారండి పీటీఎంలోనే. ఇంకా ఇలా ఎగ్జామ్స్ వాడు రాశాడు కదా, ఎగ్జామ్ పేపర్స్ ఇవన్నీ అయితే ఒక్కొక్కటిగా అయితే ఇచ్చారు. ఇంకా పిల్లలు ఏం రాస్తారు చెప్పండి, చిన్నపిల్లలు అయితే మనం చదువు విషయంలో అంత ఎక్కువ అయితే ఫోర్స్ చేయొద్దండి. వాళ్ళు నేర్చుకోవాల్సిన టైంలో అంటే వాళ్ళకి ఒక మెచ్యూరిటీ వచ్చి వాళ్ళు అట్లా ఉన్నప్పుడు అంటే వాళ్ళు అలవాటు కావడం కోసం మాత్రమే స్కూల్కి వెళ్తారు, కానీ వాళ్ళకి ఒక మెచ్యూరిటీ లెవెల్ వాళ్ళకి అట్లా వచ్చినప్పుడు మాత్రమే, అంటే స్ట్రెస్ ఫీల్ అవుతూ చదువుకోకూడదు, వాళ్ళు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చదువుకోవాలండి ఈ ఏజ్లో చిన్నపిల్లలు అయితే. నేను అందుకని చెప్పేసి ఈ చదువు ఈ ఎగ్జామ్స్ అంత చిన్నపిల్లలు అయితే అంత ఫోర్స్ చేయను. పెద్ద పిల్లలు కూడా మనకి ఫిజికల్గా మనం అన్ని అన్నిట్లో మనం కరెక్ట్గా ఉండాలి, కానీ ఓన్లీ చదువు విషయంలో చదువు మార్క్స్ ఇవి ఒక్కటే కాదండి, మన social communication skills, physical skills, physical activities అన్నీ ఇంపార్టెంట్. చదువు అంటే ఒక్క మార్క్సే ఐడెంటిఫై చేయకూడదండి ఎప్పటికైనా సరే. మనకు అన్నిట్లో కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే మనం అది అంటే చాలామంది చూసారు కదా, నాకు తెలిసినంత వరకు హండ్రెడ్ టు హండ్రెడ్ మార్క్స్ అట్లా వచ్చినప్పుడు అయితే ఆ పిల్లలు పెద్ద అయిన తర్వాత ఫ్యూచర్లో మనం కానీ చూసినట్లయితే వాళ్ళు ఏం చేస్తూ అట్లయితే ఉండరు కదా. అలా అని చెప్పేసి చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో పాస్ కావడానికి కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఇప్పుడు మంచి మంచి స్టేజెస్లో ఉంటారు. అంటే వీటన్నిటికీ మెయిన్ రీజన్ ఏంటి అని అంటే నాకు తెలిసినంత వరకు వీటన్నిటికీ మెయిన్ రీజన్ వచ్చేసి మన కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఒకటి డెవలప్ చేసుకోవాలి. మనం నలుగురితో ఎలా సొసైటీలో నలుగురితో ఎట్లా బిహేవ్ చేయాలనేది వీటి ఇది ఒకటి డెవలప్ చేసుకోవాలి. దాంతోపాటు ఫిజికల్ యాక్టివిటీస్ అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తూ అట్లా ఉండాలండి. ఇదంతా కాకుండా ఓన్లీ చదువు ఒక్కటే ఇంపార్టెంట్ అయితే కాదు. అంటే మార్క్స్ ఒక్కటే నేనైతే కన్సిడర్ చేయనండి. మార్క్స్ అనేది సెకండరీ. ఫస్ట్ ఇవన్నీ కమ్యూనికేషన్ స్కిల్స్, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే బయట సొసైటీలో ఎవరితో అయినా మంచిగా మాట్లాడగలగాలి. అంటే ఇంగ్లీష్లో అయినా సరే, హిందీ, మనకు వచ్చిన లాంగ్వేజ్ ఏదైనా సరే అట్లా మాట్లాడేటట్లు వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్, మంచి స్కిల్స్ అనేవి డెవలప్ చేయాలి అని అంతే. మార్క్స్ అనేది ఎట్లా ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి, లెసన్ చెప్తూ ఉంటారు, మార్క్స్ చదువుతూ ఉంటారు, ఇంకెలానో ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. కానీ ఈ అదర్ స్కిల్స్ అనేది అందరిలో డెవలప్ అవ్వవు. అవి డెవలప్ చేయడం కోసం మనం పిల్లల్ని మంచి యాక్టివిటీ ఉన్న స్కూల్స్లో కానీ, లేదంటే ఇంకా మంచి మంచి గ్రౌండ్స్ ఇట్లా ఉన్నటువంటి స్కూల్స్లో వేయడం వల్ల వాళ్ళకి అదర్ యాక్టివిటీస్ కూడా మంచిగా డెవలప్ అవుతాయి. ఇదిగోండి యూనిఫామ్ కూడా అయితే ఇట్లా టూ పేర్స్ అయితే తీసుకున్నాను అండి. ఇది కొంచెం వైట్ కావడంతో ఈ యూనిఫామ్ అయితే ఇయర్లీ వన్స్ అయితే చేంజ్ చేయాలండి. నార్మల్ యూనిఫామ్ అయితే మనకు కొంచెం వాష్ చేసుకోవడానికి అంతే అంత మురికి అనేది అనిపించదు కదా. ఈ వైట్ అనేది చాలా మురికి పట్టిపోతుందండి. అంటే లంచ్ తినేటప్పుడు అట్లా కర్రీ ఏమన్నా వేసుకున్నా సరే అక్కడ ఆయిల్ డ్రాప్స్ కానీ ఏమన్నా అయితే అట్లా పడిపోతూ ఉంటాయి. ఇంకా వీటిని వైట్ని మెయింటైన్ చేయడం అయితే కొంచెం కష్టం అండి. మీకు వెయిట్ని వీటిని సపరేట్గా లిక్విడ్ కానీ ఏమన్నా వాష్ చేసుకోవడానికి, వైట్ బట్టలు వాష్ చేసుకోవడానికి సపరేట్ లిక్విడ్ ఇట్లా ఏమన్నా మీకు కనుక తెలిసినట్లయితే ఏదైనా సరే నాకు తప్పకుండా కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా వైట్ టూ పేర్స్ అయితే తీసుకున్నాను, స్కర్ట్లు టూ తీసుకున్నాను, కింద షార్ట్లు టూ అయితే తీసుకున్నాను, ఇంకా అలాగే సాక్స్లు కూడా అయితే త్రీ పేర్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా వీలైనంత వరకు అయితే అన్నీ అయితే రెడీ చేశాను పిల్లలకి. ఇంకా చిన్న పాపకు కూడా అయితే తీసుకోవాలండి. చెప్పాను కదా పాపని స్కూల్ చేంజ్ చేసేది అని కొంచెం అయితే ఐడియాలో ఉంది. అది చేంజ్ చేస్తే మరి పాపకు ఇంక అప్పుడైతే తీసుకోవాలండి. అందుకని చెప్పేసి కొంచెం అయితే థింక్ చేస్తూ ఉన్నాము. ఇంకా వీళ్ళిద్దరిది అయితే కన్ఫామ్ అయితే అయిపోయింది. అందుకని చెప్పేసి వీళ్ళకి ఇంకా తీసేసుకున్నాము. అంటే అన్ని బుక్స్ అన్నీ అయితే రెడీ చేసి అయితే పెట్టేసుకున్నామండి. నేను స్టార్టింగ్లో చెప్పినట్టు పిల్లలకి మనం ఇచ్చే అంటే ఒక పేరెంట్స్గా మన పిల్లలకి ఇవ్వాల్సింది అతిపెద్ద విలువైన ఆస్తి ఒక్క చదువేనండి. ఎందుకు అనంటే మనం పిల్లలకి ఆస్తులు అంతస్తులు ఏమి ఇచ్చినా సరే, గోల్డ్ ఇవన్నీ ఏమన్నా ప్లాట్లు, మనకున్నటువంటి ఆస్తులు ఏమైనా సరే, అంటే ఎవరైనా ఎవరి పేరెంట్స్కి వాళ్ళు సంపాదించింది ఏదైనా సరే మన పిల్లలకి అది ఇవ్వాలి ఇది ఇవ్వాలి అనుకుంటారు కదా. అవన్నీ అంటే పిల్లలకి ఎంతో కొంత సంపాదించి ఇవ్వాలి అనేది అయితే ఖచ్చితంగా ప్రతి పేరెంట్స్ అలానే థింక్ చేస్తూ ఉంటారు. చాలా వరకు fifty percent ninety percent almost. కాకపోతే మనం ఇవన్నీ ఇచ్చిన పిల్లలకి వాళ్ళు టెంపరీనే అండి, పర్మనెంట్ కాదు. ఒక్క వాల్యుబుల్ ఎడ్యుకేషన్ అంటే పిల్లలకి మనం ఈ స్టేజ్లో వాళ్ళకి ఎంత మంచి ఎడ్యుకేషన్ కనుక వాళ్ళకి ప్రొవైడ్ చేయగలిగినట్లయితే ఫ్యూచర్లో అంటే ఎట్టి పరిస్థితుల్లో మనం ఉన్నా లేకపోయినా, అంటే I mean మనం పిల్లలతో ఎప్పటికీ ఉండం కదా, అంటే లాస్ట్ వరకు ఇది ప్రతి ఒక్కరు డైజెస్ట్ చేసుకోవాల్సింది, అందరికీ తెలిసిన విషయమే. మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం పేరెంట్స్ అయితే పిల్లలతో ఎప్పటికైతే తోడుగా ఉండరు కదా. వాళ్ళకు మంచి మనం ఉన్నా లేకపోయినా సరే ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే వాళ్ళ లైఫ్ను వాళ్ళు హ్యాపీగా లీడ్ చేయాలి అంటే వాళ్ళకు తోడుగా పర్మనెంట్గా వాళ్ళతో ఉండేది మాత్రం ఒక్క చదివేనండి. వాళ్ళ చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా, ఒక్క రూపాయి లేకపోయినా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, ఈ స్టేట్ కాదు ఏ స్టేట్ అయినా ఏ ఊరు వెళ్ళినా సరే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి నిలబ నిలబడగలిగేటట్టు చేసేది ఒక్క చదివేనండి. కాబట్టి చదువుకున్న ఇంపార్టెన్స్ ఈ ప్రపంచంలో ఏది లేదనేది అయితే నేనైతే నమ్ముతానండి. నమ్మడమే కాదు చాలామందికి తెలుసు చదువు వాల్యూ అనేది కొంత చాలామందికి తెలుసు నాకు తెలిసి. కాకపోతే కొంతమంది కొంచెం అంత కేరింగ్గా చూడరు, చదువుకి ఇంత ఖర్చు పెట్టాలా ఇంత ఖర్చు పెట్టాలా అనేది అయితే అనుకుంటూ ఉంటారండి. కానీ ఎవరికున్న దాంట్లో వాళ్ళు ఎవరి స్టేటస్ తగ్గట్టు ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళైతే పిల్లల వరకు పిల్లలకు మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కొంచెం వాల్యుబుల్ ఇన్ఫ వాల్యుబుల్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక పేరెంట్స్కి మనకి మనం పిల్లలకి ఇచ్చేది ఇది ఒక్కటేనండి. ఇంకా పిల్లలకి మంచిగా ఫిజికల్ యాక్టివిటీస్, మంచిగా కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవన్నీ అయితే కొంచెం కొంచెంగా డెవలప్ చేయండి. మీరైనా ఇంట్లో అయినా సరే వీలున్నంత వరకు చాలా వరకు ఎడ్యుకేటెడ్ పీపుల్ అయితే మాత్రం అది మాత్రం తప్పకుండా డెవలప్ చేయండి. ఈ విషయం గురించి మీరేమంటారో, చదువు విషయంలో నేను చెప్పిన విషయాలన్నింటినీ మీరు ఇది ట్రూ ఆర్ ఫాల్స్ అంటే మీరు అవునంటారో కాదంటారో, రైట్ are wrong అనేది తప్పకుండా నాకైతే కామెంట్లో అయితే చెప్పండి. ఓకే అండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కొంచెం అయితే మీతో అయితే షేర్ చేసుకున్నాను. నాకు తెలిసినంత వరకు ఈ ఇందులో ఏమన్నా మిస్టేక్స్ కనుక ఉన్నట్లయితే I'm sorry అండి. ఓకే అండి, ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ఎవరైనా ఇప్పటివరకు చూడకుండా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. మీరు ఇలా నన్ను సపోర్ట్ చేయడం వల్ల నాకు ఇంకొంచెం మోటివేటింగ్ అయితే ఉంటుందండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటా. ఓకే అండి, బాయ్.